హాయ్ అండి, నేను మీ Tejasri. Welcome to my channel Tejasquare. ఇవాల్టి రెసిపీ వచ్చేసి టమాటో బజ్జీ అండి. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదండి. అయితే వచ్చేయండి, చేసేద్దాం. దీనికోసం నేను ఒక 4 స్పూన్స్ వరకు శనగపిండి తీసుకుని అందులో ఒక చెంచాడు పసుపు, ఇంకా రుచికి సరిపడా ఉప్పు, కారం వేసి, ఇంకా ఒక చెంచాడు జీలకర్ర వేసి బాగా కలుపుకుంటున్నానండి. ఇదంతా బాగా కలిసిన తర్వాత చిటికెడు సోడా ఉప్పు కూడా వేసుకుని కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ ఉండలు లేకుండా బజ్జీ పిండిలాగా కలుపుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ పెట్టుకుని ఆయిల్ వేడయిన తర్వాత ఈ టమాటాలను బజ్జీ పిండిలో వేసుకుని డైరెక్ట్గా వేసేయటమే అండి. 2 సైడ్స్ బాగా వేగే వరకు వేయించుకోవాలి. ఇదంతా మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలండి. ఇలా వేడయిన తర్వాత ఈ బజ్జీలను తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే నూనెలో ఒక కప్పు వరకు పల్లీలు వేసి బాగా వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత వీటిని పక్కన పెట్టుకుని ఇప్పుడు ముద్ద అటుకులు వేసి అవి కూడా వేగిన తర్వాత మొక్కజొన్న అటుకులు కూడా వేసి వేయించుకోవాలి. తర్వాత ముందుగానే చేసుకున్న బజ్జీలని ఇలా ఆఫ్గా చేసి అందులోంచి టమాటా తీసి ఇలా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే ఆ బజ్జీ బౌల్లాగా కావాలండి. ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న అటుకులు, మొక్కజొన్న అటుకులు, పల్లీలు వేసుకుని దాంట్లో కొన్ని కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, కొత్తిమీర, టమాటా, ఇంకా రుచికి సరిపడా ఉప్పు, కారం, మిక్చర్ వేసుకుని కావాలంటే చాట్ కూడా వేసుకోవచ్చండి. నేనైతే చాట్ వేయట్లేదు. ఇప్పుడు ఒక చెంచాడు వరకు నిమ్మరసం కలుపుకుని బాగా కలిపి ఇలా ఈ చేసి పెట్టుకున్న బౌల్స్లోకి పెట్టుకుంటున్నానండి. చూశారు కదా ఎంత సింపుల్గా ఉందో. Thank you for watching అండి.